మన పెద్ద మనుషులు అంత తాగినా కూడా ఏం కాకుండా మీ తాత యాడ.
రెండు వందల నలభై ఎనిమిది అయితే ఈ అప్పుడు రెండు వెయ్యి రూపాయలు కట్టిండ్రు రెండు వేల ఇరవైలో ఎల్ఆర్ఎస్ వెయ్యి రూపాయలు కట్టిర్రు కదా. అది ఇప్పుడు చేసుకోవాలన్నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్.
పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, మన ప్రభుత్వం వారు మనకు ఎల్ఆర్ఎస్ ఇదివరకే ఇనిషియల్ పేమెంట్ థౌజండ్ రూపీస్ కట్టి ఉన్న వాళ్ళకు రిమైనింగ్ ఏదైతే ఎల్ఆర్ఎస్ ఫీజు కట్టుకొని మనకు ప్లాట్లు రెగ్యులరైజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అట్టి ప్లాట్ల రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి అవకాశంతో పాటు ఇరవై పర్సెంట్ రాయితీ కల్పించడం జరిగింది. కావున ప్రతి ఒక్క ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, ఇదివరకే మనకు ప్లాట్ ఉండి వెయ్యి రూపాయలు కట్టుకున్న వాళ్ళు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మిగతా ఎల్ఆర్ఎస్ అమౌంట్ ఏదైతే ఉందో మనకు ఆన్లైన్ ద్వారా కానీ మున్సిపల్ కార్యాలయం ద్వారా కానీ వచ్చి మనకు కట్ కట్టుకొని వారి యొక్క ప్లాట్ని రెగ్యులరైజ్ చేసుకున్న చేసుకోగలరని తెలియజేయనున్నది. ఇట్టి ప్లాట్ రెగ్యులరైజేషన్ చేసుకునే క్రమంలో ఇరవై శాతం రాయితీ కూడా వినియోగించుకొని దాన్ని సద్వినియోగం చేసుకోగలరని, ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కావున ఇట్టి సదావకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఈ ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు లోపల ప్రతి ఒక్కరూ మీ మీ ప్లాట్లని రెగ్యులరైజ్ చేసుకొని క్రమబద్ధీకరించుకొని క్రమబద్ధ చేసుకోవడానికి నేను మా మున్సిపల్ కార్య కార్యాలయం తరఫున తమరికి తెలియజేయడం జరుగుతుంది. ఇంప్లిమెంట్ అవుతుంది, మనకు చెప్పడానికి రాదు ఎంత వస్తుంది అనేది.
అంటే అది ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ మీకు?
డైరెక్ట్ ఆన్లైన్ వస్తుంది, ఆన్లైన్లో వస్తుంది.
ఇప్పటివరకు ఎవరైనా కట్టిన వాళ్ళు సమాచారం ఏం లేదు?
ఉన్నారు, ఒక్కొక్క ఒకరొకరు ఒక్కొక్క ఫీజు వచ్చేసింది, ఒకరొకరు ఒక్కొక్క ఫీజు వచ్చేసింది.
అదే ఎంత ఎంత వచ్చింది అమౌంట్?
ఈ ప్లాట్లు క్రమబద్ధీకరించుకోవడానికి ప్రభుత్వం వారు ఈ అవకాశాన్ని కల్పించింది. సో ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఇటు ఇరవై ఐదు శాతం రాయితీని కూడా ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు వరకు అట్టి సదావకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకున్నటకు మనం తెలియజేయడం జరుగుతుంది.